మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. ఆగస్టు 20వ తేదీ నేను మీ అందరికీ ఉదయం 10 గంటలకు ఫ్రీ వెబినార్ లైవ్ ఇవ్వబోతున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి మీరు కాంటాక్ట్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకోండి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి, ప్రతి ఒక్కరూ బిజినెస్ లో ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఈ రోజు నేను మీకు మీరు అనుకుంటున్న Business Start చేయడానికి 3 పవర్ స్టెప్స్ షేర్ చేసుకోబోతున్నాను. అలాగే 3 రియల్ గ్రోత్ స్ట్రాటజీస్ షేర్ చేసుకోబోతున్నాను. అలాగే రియల్ సీక్రెట్ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీ లైఫ్ లో ఒక కొత్త చాప్టర్ అనేది స్టార్ట్ అవుతుంది. చాలా మంది నా వయసు 20 సంవత్సరాలు, 30, 40, 50 ఇట్లా చెప్తూ ఉంటారు. స్టార్ట్ చెయ్యొచ్చా మేడం నన్ను అడుగుతూ ఉన్నారు. నిజానికి వయసు అనేది సంబంధం లేదండి, ఒక నెంబర్ మాత్రమే. ఓన్లీ మన విజన్ తో కూడుకున్నది బిజినెస్ గ్రోత్ అనేది. ఒకవేళ మీలో ఎవరైనా 20 నుంచి 30 సంవత్సరాల వయసు వాళ్ళు ఎవరైనా Business Start చేయాలంటే వాళ్ళల్లో కొంచెం ఎనర్జీ, యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది. అలాగే కొత్త ఐడియాల పైన ట్రై చేయగలుగుతారు. అదే 30 to 40 years వాళ్ళైతే ఒకవేళ ఫెయిల్ అయినా సక్సెస్ అయ్యే ఫార్ములాస్ తెలుసుకొని గ్రో అవుతారు. అదే 40 to 50 years వాళ్ళు ఎవరైనా మా వయసు ఇంత, మేము స్టార్ట్ చేయొచ్చా అనుకున్నట్టయితే మీరు 100% చేయొచ్చు. ఎందుకు అంటే మీకు లైఫ్ ఎక్స్పీరియన్సెస్, స్ట్రాటజీస్, అలాగే మీకు సర్కిల్ ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయండి. దానివల్ల మీ నెట్వర్క్ మీకు ఎక్కువ ఉండడం వల్ల బిజినెస్ గ్రో అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీకు అదే పెద్ద అడ్వాంటేజ్ అనుకోండి. మేము ఈ వయసా అనేది అనుకోవద్దండి. మేము ఈ వయసులో చేయగలమా, చేయొచ్చా, సక్సెస్ అవుతామా, ఇలా డౌట్లు ఎప్పుడు కూడా పెట్టుకోవద్దండి. మాకు 50 నుంచి 60 సంవత్సరాలు వచ్చేసాయి, మేము రిటైర్డ్ స్టేజ్కి వచ్చాము, మేము చెయ్యొచ్చా అని కొంతమంది అడుగుతున్నారు. మీ విజ్డమ్, మీ పొటెన్షియల్ తో మీరు బిజినెస్ లో గ్రో అవడానికి గోల్డెన్ ఆపర్చునిటీస్ ఉంటాయి. మీరు స్మాల్ బిజినెస్ తోనే మీరు సక్సెస్ అవడానికి మీ లైఫ్ ఎక్స్పీరియన్స్, మీ సెల్ఫ్ మోటో అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సక్సెస్ఫుల్ కు చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మీరు లో రిస్క్ తో బెస్ట్ ఐడియాస్ క్రియేట్ చేసుకోగలుగుతారు. కాబట్టి ఏజ్ is just number మాత్రమే. మీ will power, me action మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.
అలాగే Business Start చేయడానికి ఒక 3 స్టెప్స్ ఫాలో అవ్వాలండి. ఫస్ట్ వన్, మీ స్కిల్ లేదా మీ ప్యాషన్ ని ఫస్ట్ మీరు గుర్తించండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్కిల్ స్పెసిఫిక్ గా ఉంటుంది. నేను ఏ పని చేయడంలో బెస్ట్ అని. మీరు ఫుడ్ బాగా చేయగలుగుతారా, లేదంటే మీరు ఆర్గానిక్ ప్రోడక్ట్స్ బాగా చేయగలుగుతారా, మీరు ఏదైనా కన్సల్టింగ్ లాంచ్ చేయగలుగుతారా, ఏదైనా ఫ్రీ లాంచింగ్ స్టార్ట్ చేయగలుగుతారా? మీ ప్యాషన్ ఏంటి, దానిపైన మీకు స్కిల్ ఎంతవరకు తెలుసు, దానిపైన మీ స్కిల్ ఎంతవరకు మీరు డెవలప్ చేసుకోగలుగుతారు. ఏదైనా ప్యాషన్ తో వర్క్ చేస్తున్నామంటే ఎనర్జీ తెలియకుండానే నార్మల్ గానే గ్రో అయిపోతుంది. ఆ వర్క్ మీద ఎంతసేపు అయినా మనము టైం ఇన్వెస్ట్ చేయగలుగుతాం. నెక్స్ట్, స్మాల్ ఇన్వెస్ట్మెంట్ తో స్టార్ట్ చేయగలమా? లో ఇన్వెస్ట్మెంట్ తో శారీస్ రీసేలింగ్ చేయడము. నేను రీసేలింగ్ గురించి కూడా చాలా శారీస్ ఎలా రీసేలింగ్ చేసుకోవాలో వీడియోస్ చేశాను, చూడండి ఒకసారి, డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. అలాగే హోమ్ మేడ్ పికిల్స్ చేయడము, హోమ్ మేడ్ మసాలా పౌడర్స్ చేయడము, ఆన్లైన్ లో ట్యూటరింగ్ చేయడము, ట్యూషన్స్ చెప్పుకోవడము, ఇలా చాలా ఉన్నాయండి. స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పించడము. మన స్కిల్ ఏదుంటది, ఇన్వెస్ట్మెంట్ మీద డిపెండెన్స్ ఏమి ఉండదండి. నీ స్కిల్నే నువ్వు డిపెండెన్స్ గా ప్యాషన్ ని ఆదాయంగా మార్చుకుంటే సరిపోతుంది. ఏంటనేది వన్స్ ఆలోచించండి. మార్కెటింగ్ లో సక్సెస్ కావడానికి 3 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ వన్, మనకి ఇప్పుడు 2025 లో అందుబాటులో ఉన్న దాంట్లో వాట్సాప్ బిజినెస్ అనేది బెస్ట్ అని చెప్పొచ్చు. ఇది సోషల్ మీడియాలో చాలా మందికి టెక్నికల్ గా నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా వాట్సాప్ ను హ్యాండిల్ చేయగలుగుతారు. Best one, WhatsApp business start చేయండి. మీరు ఏ సబ్జెక్ట్ కానీ ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నారో దానిపైన ఇన్స్టాలో, ఫేస్బుక్ లో రీల్స్ క్రియేట్ చేసి షేర్ చేయండి. మీరు పర్ఫెక్ట్ గా మీ స్కిల్ ను మీరు ఉపయోగించి మీరు వీడియోస్ చేసి పోస్ట్ చేస్తే మీకు సంబంధించిన టాపిక్ కి అట్రాక్ట్ అయ్యి మీకు లీడ్స్ అనేది జనరేట్ అవుతాయి. అలాగే మీ ఏరియాలో, మీ లోకల్ గ్రూప్స్ లో, మీ ఫ్రెండ్స్ గ్రూప్స్ లో షేర్ చేయండి, చేయమని చెప్పండి. మీరు అందులో గ్రూప్ లో యాడ్ కండి. ఫస్ట్ కస్టమర్ మీ వాట్సాప్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేదు మీ ఫ్రెండ్స్ షేర్ చేసిన వాట్సాప్ గ్రూప్ లో మెంబర్ అయి ఉండొచ్చు, లేదు మీ నేబర్స్ అయినా అయి ఉండొచ్చు. ఎవరైనా ఫస్ట్ ఒక్కరిని మీరు లీడ్ జనరేట్ క్రియేట్ చేసుకోండి. వాళ్ళకు మీరు ప్రాపర్ సర్వీస్ అందించండి. వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని మళ్ళీ దాన్ని షేర్ చేయండి. అలా కూడా మీకు లీడ్స్ అనేది జనరేట్ అవుతాయి. Next, business growth strategy. ఖచ్చితంగా డిజిటల్ ప్లాట్ఫామ్స్ లో మీరు మెయిల్ ద్వారా లాగిన్ అవ్వండి. ప్రతి ప్లాట్ఫామ్ లో మీరు ఉండాలి. మీరు ప్రతిసారి వాట్సాప్ లో మీ సర్వీస్ ను వాట్సాప్ రూపంలో మీరు షేర్ చేస్తూ ఉన్నట్టయితే మీ పైన వాళ్ళకు ట్రస్ట్ బిల్డ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ 2025లో మోస్ట్ బిజినెస్ గ్రోత్ కోసం వాడుతున్నారు ఏఐ టూల్స్ ఎక్కువగా వాడుతున్నారు, చాట్ జీపీటీ వాడుతున్నారు. మీరు కూడా వాడండి. మార్కెటింగ్ స్ట్రాటజీస్ తెలుసుకోండి.
క్యాన్వాలో పోస్టర్స్, రీల్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది నేర్చుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. ఈ రోజు మనము ఇంటి నుంచే ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేసి గ్లోబల్ లెవెల్లో మార్కెటింగ్ చేసుకోవడానికి బెస్ట్ సోషల్ ప్లాట్ఫామ్స్ లో చాలా ఉన్నాయి. వాటిల్లో రాణించాలంటే ఖచ్చితంగా క్యాన్వాలో మనం ఒక పోస్ట్ అయినా క్రియేట్ చేసుకోవాలి, ఒక రీల్ అయినా క్రియేట్ చేసుకునే టాలెంట్ మనము నేర్చుకోగలగాలి. అలాగే థర్డ్ వన్, కొలాబరేషన్ అవ్వండి. మీ పక్కన బిజినెస్ ఎవరైనా చేస్తుంటే వాళ్లకు మీరు కొలాబరేట్ అవ్వండి. అలా కొలాబరేట్ అవ్వడము, అదర్స్ గ్రూప్స్ లో మీరు జాయిన్ అవ్వడం వల్ల మీ విజిబిలిటీ అనేది ఎక్కువ ఎక్స్ప్లోర్ అవుతుంది. దాన్ని మీకు లీడ్స్ జనరేటింగ్ కానీ మార్కెటింగ్ స్ట్రాటజీ కానీ చాలా వర్కౌట్ అవుతుంది. అలాగే నెక్స్ట్ కస్టమర్ రిటెన్షన్ సీక్రెట్స్ తెలుసుకోండి. ఫస్ట్ వన్, ఫస్ట్ కస్టమర్ కి ఏదైనా స్పెషల్ ఆఫర్ అనేది ఇవ్వండి. వాళ్ళు మిమ్మల్ని మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. అలాగే సెకండ్ వన్, ఓల్డ్ కస్టమర్ అయితే న్యూ ఆఫర్స్ అనేది అప్గ్రేడ్ చేస్తూ ఉండండి, మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. అలాగే థర్డ్ వన్, కస్టమర్ మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ అందించేటప్పుడు నాణ్యంగా ఉండాలి, అలాగే రీజనబుల్ ప్రైస్ ఉండేలా ప్లాన్ చేసుకోండి. అలా చేసుకోవాలి అంటే మీరు ప్రోడక్ట్ ను బల్క్ గా తీసుకొచ్చుకోవాలి, హోల్సేల్ గా పర్చేస్ చేయాలి. ఇవన్నీ నేను చాలా వీడియోస్ లో చెప్పాను కాబట్టి వాటిని మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఇక్కడ మా చుట్టుపక్కల 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో రమణమ్మ గారు పికిల్ స్టార్ట్ చేసి ఫస్ట్ తన వీధిలో చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వడం స్టార్ట్ చేసిందండి. ఈ రోజు తను ఇక్కడ నుండి హైదరాబాద్ కొంతమందికి రిలేటివ్స్ కు తెలిసిన వాళ్ళ ద్వారా, వాళ్ళ పిల్లల సర్కిల్ ద్వారా అట్లా పంపిస్తూ ఉండేది. ఈ రోజు ఆవిడ USA, UK, Australia ఇక్కడ కూడా పంపిస్తున్నారండి పికిల్స్ అనేది. కాబట్టి ఆవిడ ఈ రోజు నెలకు 30,000 రూపాయల ఆదాయం సంపాదించుకోగలుగుతుంది ఇంట్లో ఉంటూ పికిల్స్ చేసుకుంటూనే. టెక్నాలజీని వాళ్ళ పిల్లల సపోర్ట్ తో ఆవిడ వినియోగించుకుంటుంది. మీరు కూడా అలాంటి ఆపర్చునిటీ ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఏ బిజినెస్ అయినా సక్సెస్ కావాలి అంటే మనం ఒక ప్రాపర్ స్ట్రాటజీ అనేది అమలు చేయాలి. ఎప్పుడైతే మన దగ్గర అన్ని కరెక్ట్ గా ఉన్నా మనం ప్రాపర్ స్ట్రాటజీ లేకపోవడం వల్ల బిజినెస్ అనేది 100కి 95 మంది క్లోజ్ చేసుకుంటున్నారు, 5 మంది మాత్రమే సక్సెస్ అవుతున్నారు. దీనికి ముఖ్యంగా కారణం విజన్ లేకపోవడం, మిషన్ లేకపోవడం, స్ట్రాటజీ లేకపోవడం వల్లనే. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అన్ని మనం జీవితంలో ఏది చదువు గాని ఏదైనా ఒక వర్క్ గాని నేర్చుకుంటూనే ఉన్నాం. కానీ ఎంతమంది రోజుకు 1 అవర్ బిజినెస్ క్లాసు ఏదో ఒక స్పెషల్ గా ఈ బిజినెస్ మార్కెటింగ్ స్ట్రాటజీస్ కానీ, బిజినెస్ ని ఎలా స్టార్ట్ చేయాలి, ఆ ఫార్ములాస్ కానీ ఎంతమంది తెలుసుకుంటున్నారు? ఈ రోజు ప్రత్యేకంగా ఒక గంట బిజినెస్ కోసం, స్ట్రాటజీస్ కోసం టైం కేటాయించండి.
నెక్స్ట్ వన్, లర్నింగ్ అనేది ఎప్పుడు కొనసాగించాలి. ఎప్పటికప్పుడు బిజినెస్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటుంది. లర్నింగ్ కొనసాగిస్తూ ఉండాల్సిందే, బిజినెస్ కోచెస్ దగ్గరికి వెళ్లాల్సిందే, ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకోవాల్సిందే. ఎవరమైనా చాలా మంది అనుకుంటూ ఉంటారు, చిన్న చిన్న వ్యాపారస్తులు మేమెందుకు నేర్చుకోవాలి, ఎవరెవరినో పోల్చుకుంటూ ఉంటారు. ఎంత పెద్ద పెద్ద వాళ్ళైనా వాళ్ళందరూ కూడా ఇంకా పెద్ద వాళ్ళ దగ్గరికి విదేశాలకు వెళ్లి కూడా వెబినార్స్ అటెండ్ అయ్యి ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ట్రైనింగ్ అనేది మోస్ట్ పవర్ఫుల్ ఇంపార్టెంట్ లైఫ్ లో. అలాగే ప్రతి ఒక్కరికి ఫెయిల్యూర్స్ అనేది వస్తూనే ఉంటాయి. ఆ ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు ఎవరు కూడా వెనక్కి పోవద్దండి. వాటి నుంచి లెసన్స్ నేర్చుకొని లెసన్స్ నుంచి మీరు ఒక్కొక్క స్టెప్ ఎదగడానికి ప్లాన్ చేసుకోండి. ఎప్పుడైతే మీరు ప్రాపర్ గా ప్లాన్ చేసుకుంటారో మూవ్ ఆన్ అయిపోతూ ఉంటారు. మీరు కూడా బిజినెస్ చేయాలనుకుంటున్నారా? మీలా ఎవరైనా అనుకుంటుంటే స్టార్ట్ అని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. ఆగస్టు 20వ తేదీ నేను మీ అందరికీ ఉదయం 10 గంటలకు ఫ్రీ వెబినార్ లైవ్ ఇవ్వబోతున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి మీరు కాంటాక్ట్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకోండి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి. అలాగే ఇలాంటి సక్సెస్ఫుల్ బిజినెస్ ఐడియాస్ టిప్స్ కావాలి అనుకున్నట్టయితే మన ఛానల్ ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.